శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అమ్మవారి ఇంకొక విశిష్టమైన స్వరూపం కాత్యాయని స్వరూపం. చేతిలో అమ్మవారు చంద్రహాస ఖడ్గాన్ని ధరించి మీద ఎక్కి దర్శనమిస్తారు కాత్యాయనీదేవి. ఆ అమ్మవారి స్వరూపం ఎలా వచ్చింది అంటే, పూర్వం కథ మహర్షి అని ఒక ఆయన ఉండేవారు. ఆయన కుమారుడు కాత్య మహర్షి అని ఉండేవారు. ఆయనకి రెండే కోరికలు. అమ్మవారు తన కూతురుగా పుట్టాలి, మోక్షాన్ని పొందాలి. అవి రెండే కోరికలు. అసలు గుర్తుపెట్టుకోండి, ఇవి రెండు కాదు, ఒకే కోరిక. ఎందుకంటే అమ్మవారే కూతురు కింద పుడితే ఇంకా మళ్ళీ జన్మ ఉంటుందా? మొదటిదే జరిగితే రెండోది ఎలాగూ జరుగుతుంది. దానికోసం ఆ మహర్షి ఎన్నో ఏళ్లు ఘోరమైన తపస్సు చేశారు. ఈ లోపల కైలాసంలో ఒక చిత్రమైన లీల జరిగింది. ఏమిటంటే, ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవి సరసం ఆడుకుంటుంటే అమ్మవారు పొరపాటున పరమేశ్వరుడు కళ్ళు మూశారు. దాంతో లోకాలన్నీ చీకటైపోయాయి, ప్రళయంలా అయిపోయింది. ఎందుకంటే మనం పరమేశ్వరుణ్ణి ఏం స్తుతిస్తాం? వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం అంటాం కదా. అంటే సూర్యచంద్రులే ఆయన కళ్ళు. మరి అవి మూసేస్తే జగత్తంతా చీకటైపోదు. అప్పుడు అందరూ ఇబ్బంది పడితే అమ్మవారు బాధపడి, అయ్యో నేను తప్పు చేశాను, దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి భూమి మీద తపస్సు చేసుకోవడానికి వస్తాను అని కిందకు వచ్చారు. మీకు ఈ కథ గతంలో కాంచీపురం, అరుణాచలం ఇలాంటి చాలా స్థల పురాణాలు చెప్తూ ఈ కథ చెప్పాను కదా. అయితే అలా కిందకి వెళ్లే ముందు పరమేశ్వరుడు ఒక మాట అన్నారు. ఏమిటంటే, దేవి నువ్వు కుమార్తె కింద కావాలని అక్కడ కాత్య మహర్షి ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. అందుకని ఆయన అనుగ్రహించి వాళ్ళ ఇంట్లో ఆవిర్భవించి 8 ఏళ్ల పాటు ఆ ఇంట పెరిగి అతనికి మోక్షాన్ని అనుగ్రహించి అప్పుడు తపస్సుకి వెళ్ళు అని. అప్పుడు అమ్మవారు ఆయన ఆశ్రమంలో శిశువు కింద ప్రత్యక్షమయ్యారు. ఆయన తపశ్శక్తితో వచ్చింది అమ్మవారే అని కనిపెట్టి పొంగిపోయి ఎంతో ప్రేమగా 8 సంవత్సరాల పాటు పెంచుకున్నారు. ఆయన కాత్య మహర్షి కాబట్టి ఆ తల్లి కాత్యాయని అయింది. ఆయన వద్ద పెరిగి చివరికి ఆయనకి మోక్షాన్ని ఇచ్చేసి అమ్మవారు తపస్సుకు వెళ్ళిపోయారు. అందుకే ఈ అమ్మవారినే లలితా సహస్రనామంలో కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత అని కీర్తిస్తారు. గోపికలు ఈ తల్లిని ఆరాధించే శ్రీకృష్ణ పరమాత్ముడి సాంగత్యాన్ని పొందారు. ఈ తల్లిని ఆరాధిస్తే వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. అలా చేసే ప్రక్రియనే కాత్యాయని వ్రతం అని పిలుస్తారు. గోపికలు చేసింది అదే. ఇంతకీ ఈ కథ నుంచి మనం ఏం తెలుసుకుంటామండి అంటే, ఏముందండి అమ్మవారు ఆడపిల్లలా ఆయన ఇంట్లో పుట్టింది అంతే కదా అని కాదు. ఏ ఇంట్లో పుట్టిన ఆడపిల్లైనా అమ్మవారి స్వరూపమే. ఆడపిల్ల పుడితే ఏడవకండి, అమ్మవారు పుట్టింది అని సంతోషించండి. ఆడపిల్ల పుడితే ఎందుకు ఏడుస్తున్నారు అంటే కట్నం ఇవ్వాల్సి వస్తుంది అని. అది మానడం ఎలాగా అంటే మగవాళ్ళు తీసుకోవడం మానేయండి. ఎందుకు తీసుకుంటున్నారు అని వాళ్ళని అడిగితే, తీసుకోకపోతే వీళ్ళలో ఏదో లోపం ఉందండి అందుకని తీసుకుంటున్నాము అంటున్నారు. అది అనడం మానేయండి. అలాగా వెళ్తూ పోతే వ్యవస్థ అంతా మారాలి. ఆడపిల్ల రూపంలో ఉన్న అమ్మవారే అలా వ్యవస్థని మార్చాలి అని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.